హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, Devi Paramesh vlogs. ఈ రోజు ఏంటా గ్రీనిష్గా కనబడుతుంది, ఎక్కడికో వచ్చింది అనుకుంటున్నారా? సో మిరపకాయలండి. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇదిగోండి లాస్ట్ ఇంకా అసలు ఇయర్కి చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగో సో ఇవి తెంపడానికి అయితే వచ్చామండి. సో ఫ్రెండ్స్, విలేజ్ వాళ్ళు ఇలా మిరపకాయలు ఎంతమంది ఏరుతారో నాకైతే కమెంట్ చేసేయండి. సో మేమైతే చిన్నప్పుడు మా అమ్మతో పాటు నేను హెల్ప్ చేసేదాన్ని, ఎక్కువ మేమే ఏరేవారమే. సో ఇప్పుడైతే అవ్వలేదు, అమ్మ ఒకతే చేసుకుంటుంది. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. కానీ మిరపకాయలు అయితే అసలు ఏం బాగాలేదనమాట. ఈ సంవత్సరం మిరప తోట మొత్తం పోయింది. ఓకే గాయ్స్, యాక్చువల్గా చెట్టు చెట్టు ప్రతి చెట్టు తిరిగి ఏరాలి. మొత్తం పళ్ళన్నీ ముగ్గిపోయాయి చూసారా, ప్రతి చెట్టుకి పళ్ళన్నీ ముగ్గిపోయి ఉన్నాయి. ఇదిగోండి, ఇంక ఇలా పళ్ళన్నీ ముగ్గిపోయి ఉంటే ఒకేసారి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రతిదీ అసలు యాక్చువల్గా పళ్ళు కాయలు ఉంటే ఓన్లీ పళ్ళు తెంపడం, కాయలు వదిలేయడం అలా చెయ్యాలి. ఇంకా ప్రతి చెట్టుకి పండు అంతా ముగ్గిపోయింది కాబట్టి అన్నీ తెంపేయడం అనమాట. ఫటా ఫటా ఫటామని ఇలాంటి పనులు చేయడం అంటే నాకు ఇష్టం. ఇదిగోండి, అంటే గడ్డి వచ్చేయడం వల్ల ఇలా కనబడుతుంది కానీ లేదంటే భలే ఉందండి, చూసారా. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మిరపతోట ఉందో కమెంట్ అయితే చేసేయండి. ఇదిగో మా అమ్మ అయితే ఏరుతుంది ఇక్కడ. ఇప్పుడు నేను కూడా ఏరడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదిగో ఇంక చెప్తాను కదా, మొత్తం చెట్టుకున్న కాయలన్నీ అంటే చెట్టు వాడిపోయింది. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ సమ్మర్లో ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. అందరూ ఎక్కువ పచ్చి కారం తయారు చేసుకోవడానికి బాగుంటాయి ఇవి. సో ఇక ఇలా తెంపేసి ఇలా బకెట్లు అయితే వేయడం అనమాట. ప్రతిదీ ఏరుకుంటూ వెళ్ళడమే ప్రతి చెట్టుకి. వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుస్తుంది, సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలియదు, కానీ వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది అనమాట. ప్రతి చెట్టు ఏరితే కాయలు చూసారు ఎలా ఉన్నాయో, పండు మిర్చి చాలా బాగున్నాయి కదండి. ఇదిగో ఎంత రెడ్డిష్ ఉన్నాయో, కారానికి అయితే భలే ఉంటుంది. ఇదిగో చూసారా, ప్రతి చెట్టు ఏరేసాము ఫుల్గా. ఇంక ఇవి ఇదిగోండి కేరళని చెట్లు ఇగో చూసారు ఇక్కడ పాడైపోయింది. ఈ సంవత్సరం అసలు పచ్చి మిర్చియే అసలు బాగాలేదండి. అంటే ప్రతి సంవత్సరం అయితే చాలా బాగుంటుంది, అంటే ఇయర్లీ ఒక 20,000 అలా వస్తుంది అన్నమాట. కానీ ఈ సంవత్సరం అయితే అసలు ఏమీ లేదండి, అంత లాస్ అయిపోయింది. కరెక్ట్గా వచ్చే టైంకి వర్షాలు పడడం అలా చాలా లాస్ అయితే అయిపోయిందండి. ఈ పచ్చి మిరపకాయలు అయితే వేసిన ప్రతి ఒక్క రైతుకైతే చాలా లాస్ అని అన్నారనమాట. ఇంకా ఇది చూసారండి ఎలాగైపోయినాయో, ఇది పాడైపోయినట్టు అనమాట. చెట్టు అంతా చూసారు ఎలా ఎండిపోయిందో. వర్షాలు పడినా కానీ అంటే దీనికి ఏదో తెగులు ఏదో వచ్చిందని అయితే మా అమ్మ అన్నది. చూసండి ఎలా ఉన్నాయో, చెట్టు నిండా భలే ఉన్నాయి కదా. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది వ్యవసాయం చేస్తారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసే. అంటే వ్యవసాయం చేసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది దీనివల్ల లాస్ ఎంతో లాభం ఎంతో. మమ్మీ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట.
ఇంకా ప్రతి సంవత్సరం అయితే దీనివల్ల అయితే చాలా మంచిగా వచ్చేది. మేము కూడా కారం ఆడించుకునే వాళ్ళము, కొన్ని మిరపకాయలు అమ్మేవాళ్ళు. అయితే కారానికి కూడా లేవన్నమాట. మేము కూడా కొనేసి అయితే మాకు ఆడిపించింది కారం అది అయితే. అది గైస్, అలా అయితే ఉంది మిరపకాయలు. ఈ పండు మిరపకాయలు అసలు ఇవి చాలా పెద్ద సైజులో ఉంటాయి. చూడండి ఎంత చిన్న సైజు అయిపోయినాయో, చాలా పెద్ద సైజు ఇవి, కానీ ఇంకా అసలు చాలా చిన్న సైజు లాగా వచ్చినాయి అనమాట. ఇంకా ఇలా పట్టుకో, నేను అలా పట్టుకుని వచ్చి అంతే. నా వైపు చూపించు. పట్టుకున్నాను, పైకి పెట్టు. ఈ విధంగా ఏరాలి మిరపకాయలు. పోయిన చెట్టు అయితే ఇంక మా అమ్మ చెట్టునే పీకేసింది. చెట్టు పీకేసి కాయలు ఏరింది అనమాట. ఇదిగోండి ఎలా వచ్చాయో. ఇంకా ఇలా అంటే పెద్ద కాయలు అయితే ఎక్కువ టైం తీసుకున్నా కానీ మనకి కనిపిస్తాయి అనమాట. ఈ చిన్న కాయలు అస్సలు ఏరిన కొద్దీ అస్సలు ఏం తెలియలేదనమాట. ఇదిగోండి ఇలాగా. కానీ రైతులు మాత్రం చాలా కష్టం ఇబ్బందులు పడతారండి. మనం చాలా సింపుల్గా చూస్తాం కదా, నాకు అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇదిగోండి ఎంతసేపటికి ఏరితే బకెట్ సగం కూడా ఏరలేదు, 2 అవర్స్ అయితే పట్టింది. ఇదిగోండి కిందకి ఇక ఇలా ఉంటుంది ఏరడం. నేను కనిపిస్తున్నా? కాలు పీకేస్తున్నాయా? ఏరు మమ్మీ మరి అప్పుడేనా? చాలా టైం పట్టేసింది ఇవి ఏరడానికి. చిన్న కాయల వల్ల అస్సలు తెలియలేదన్నమాట. సో రైతులకైతే తెలుస్తుంది ఇది ఎలా ఏరాలో. చాలా లాస్ ఈ ఇయర్ అయితే చాలా లాస్ అయిపోయారు రైతులైతే. ఇదిగోండి ఎన్ని వచ్చాయి. అన్ని మిరపకాయలే చూసారు ఎలా ఉన్నాయో. ఇంక ఈ మిరప తోటలోని మా అమ్మ గోంగూర కూడా వేసేసింది. సో చూసారా గోంగూర కూడా ఆకులే తినేసాయి అన్నీ ఎలా ఉన్నాయో. ఇవన్నీ గోంగూర చెట్లు. ఇదిగోండి ఇలాగా ఎంత గ్రీనిష్గా ఉందో. కానీ చెట్టుకు చూడండి చిన్న కాయలు. యాక్చువల్గా పెద్ద కాయలు వస్తాయి ఇవి మిరపకాయలు, చిన్న కాయలు అనమాట. అసలు వాతావరణం అయితే వర్షం లేదంటే ఎండల వల్ల ఇలా అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఈ గడ్డిలో ఉండడం వల్ల ఇలాగ అయిపోయినాయి అనమాట. అసలు ఈ సంవత్సరం అస్సలు బాగాలేదండి. అసలు ఎవ్రీ ఇయర్ చాలా ఇంత మడికి చాలా ఎక్కువ కాసేవి. అసలు ఇయర్ ఇంక ఇలా ఉండడం వల్ల ఏ చెట్టు నిండా కాయలు అయితే పోయినాయి. ఇంక ఇవైతే ఏరవసరం లేదు. ఇదిగోండి, ఇవి బాగున్నాయి. మళ్ళీ ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కలాగా అయితే ఉన్నాయి. అది గాయస్, మిరప తోట అయితే ఇలా వచ్చింది. లాస్ట్కి మిరపకాయలు చూస్తే చాలా బాధ అనిపించింది. ఇంక మా అమ్మ అయితే ఏరొద్దులే వదిలే అని చెప్పేసి అంది, కానీ నేనే అన్నాను కొంచెమైనా వస్తాయి కదమ్మా ఏరేలే అని చెప్తే ఎలా చూడండి చెట్టు అంతా పండిపోయింది. చిన్న కాయలు ఏరాలంటే చాలా చిరాకు అనమాట. చూపించాను కదా ముందు బకెట్ కాయలు 1 అవర్ పట్టింది. అదే పెద్ద కాయలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అనమాట పల్లెటూరులో. సో మేము ఇంక ఇలా తిరగడానికి అయితే వచ్చాము, చాలా బాగుంది చూడండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అలానే లైక్ అయితే ఇవ్వండి. ఓకే గాయ్స్, వీడియో ఎలా ఉందో కమెంట్లో తెలియచేసేయండి. ఇంకా పల్లెటూరు వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మ అయితే ఏరుతుంది. ఇంకానా అరటి తోటలు, ఇంకా చుట్టూ కొబ్బరి తోటలు, అవి చాలా చాలా అంటే చాలా బాగుంటుంది nature. Thanks for watching. Thank you one and all.